నమస్కారం, welcome to V S news. ఆయుత చండీ అతిరుద్ర యాగం మహాపూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి సతీమణి మర్రి జమునారాణి. నాగర్కర్నూలు జిల్లా కేంద్రంలోని హౌసింగ్ బోర్డ్ కాలనీ దగ్గర గత కొన్ని రోజులుగా శ్రీకృష్ణ పీఠాధిపతి శ్రీ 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 కృష్ణజ్యోతి స్వరూపానంద స్వామీజీ వారి దివ్యమంగళ శాసనములతో నిర్వహిస్తున్న ఆయుత చండీ అతిరుద్ర యాగంలో భాగంగా ఈరోజు మహాపూర్ణాహుతి కార్యక్రమంలో పాల్గొన్న మాజీ శాసనసభ్యులు శ్రీ మర్రి జనార్దన్ రెడ్డి సతీమణి మర్రి జమునారాణి. ఈ సందర్భంగా శ్రీకృష్ణ పీఠాధిపతి శ్రీ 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 కృష్ణజ్యోతి స్వరూపానంద స్వామీజీ వారి ఆశీస్సులు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్తే. ఓం యా పురణీర్యా.
సంకల్ప.